నమస్తే అండి. ప్రతిపక్షంగా కూడా తాము విఫలమయ్యామని చాటుకుంటుందా వైసీపీ? సాధారణంగా అధికార పక్షం అసెంబ్లీ లేదా పార్లమెంటు సమావేశాలు ఎగ్గొడదామని, కనీసం కుదిద్దామని, నడిచే రోజుల్లో కూడా ఏదో గలాట చేసేసి సభను వాయిదా వేయిద్దామని చూస్తుంది. ప్రతిపక్షం తమను ఎండగడుతుందనేటటువంటి భయంతో. ఇది ఊహించే రాజ్యాంగ నిర్మాతలు కనీసం ఇన్ని రోజులు, ఇన్ని సీజన్లు సమావేశాలు జరగాలని షరతులు పెట్టారు. ప్రతిపక్షమేమో అసెంబ్లీ పెట్టండి, గడువు పొడిగించండి అని డిమాండ్ చేస్తూ ఉంటుంది సహజంగా. కానీ అందుకు విరుద్ధంగా వైసీపీ అసెంబ్లీయే అక్కర్లేదు, బయట మీడియాతో మాట్లాడి మా ముచ్చట తీర్చుకుని తృప్తి పడతాము, ఆ ప్రభుత్వం తాలూకా అసమర్థతను ఎండగడతాము అంటే ఎట్లా? ప్రజలు దాన్ని హర్షించరు. అసెంబ్లీ వేదికగా నువ్వు ప్రజల వైపు గలం విప్పు, గలం విప్పినప్పుడు ఏ ప్రశ్నలు అడుగు, ప్రశ్నలు అడిగితే వాళ్ళకు దానికి ఒక సమాధానం చెప్తారు, దానికి ఆధారాలు చూపించు, తర్వాత చూస్తాంలే అంటారు. అది పని జరిగిందా లేదా అనేది పక్కన పెడితే వాళ్ళు ప్రజలకు మీరు అనేటటువంటి ప్రశ్నలు అది న్యాయం చేశారా లేదా అన్నది పక్కన పెడితే నీవు ఎంతవరకు ప్రజల పక్షాన గలం విప్పావు ఆ ప్రజావేదిక అసెంబ్లీలో అన్నటువంటిది ప్రజలు గమనిస్తారు, దాన్ని చూస్తారు. ఇప్పుడు అసెంబ్లీకే వెళ్ళము, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళము, మాకు మైక్ ఇవ్వరు, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని అసెంబ్లీ పైన అలిగి ప్రభుత్వం పైన అలిగితే ఎలా అవుతుంది? వాళ్ళు తిడతారు అని అంటే గతంలో మీరు తిట్టారు. అలాగే గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు అప్పుడు ఏమన్నారు, 1,00,000 కోట్లు తినేశాడు, అలాగే జబర్దస్త్ ఆంటీ, ఇట్లాగా అన్నీ కూడా రకరకాలైనటువంటి విమర్శలు చేసినటువంటి పదాలు వాడినటువంటిది కూడా మీరు పడ్డారు కదా. పడి ప్రజల అభిమానాన్ని చూరగొని మరలా అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు వాళ్ళని కూడా మీరు మాటలు అన్నారు, వాళ్ళు పడ్డారు, మరలా వాళ్ళు ప్రజల అభిమానాన్ని చూరగొని అధికారంలోకి వచ్చారు. వాళ్ళు ఏదైనా మాట అంటారు, దాన్ని పడాలి, పడి ప్రజల పక్షాన అసెంబ్లీలో గలం విప్పాలి. లేదు మేము శాసనమండలికి మా వాళ్ళు వెళ్తారు, వెళ్ళి చూసుకుంటారు, అక్కడ ప్రశ్నలు వేస్తారంటే అది కాదు. అసెంబ్లీ వేదికగా ప్రజల పక్షాన గలం విప్పాలి, అప్పుడు ప్రజల మనసును చూరగొంటారు. అప్పుడు మరుసటి రోజు అక్కడ అడిగినటువంటి ప్రశ్నలు పేపర్లోకి మీడియాలోనికి ప్రసారం కాబడతాయి. అప్పుడు వాటిని చూస్తారు ప్రజలు, చూసి అబ్బా మన పక్షాన చాలా గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీశాడురా, మనకి న్యాయం జరగాలని, మనకు సంక్షేమ పథకాలు అందాలని ఇట్లాగా ప్రజలు భావిస్తారు. మనకు అభివృద్ధి జరగాలని ఇంత తపనతో ఉన్నాడురా అనేటటువంటి విధంగా భావిస్తారు ప్రజలు. భావించి మీ పైన ఇంకా అభిమానాన్ని చూరుకుంటారు. మీకు 40% మంది ఓటు బ్యాంకు మీకు ఉన్నటువంటి పరిస్థితి, అంతమంది అభిమానులు ఉన్నారు, మీరు ఏదో చేస్తారు అనేటటువంటి విధంగా వాళ్ళు అనుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి అసెంబ్లీకి వెళ్ళి గలం విప్పి ప్రజల పక్షాన వాళ్ళకి న్యాయం చేసేలాగా చేస్తే వాళ్ళ అభిమానాన్ని చూరుకొని రాబోయే రోజుల్లో రాజకీయంగా స్థిరపడి అధికార పక్షంలోకి వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. నమస్తే.